ఏం చెప్పినారు? ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై ఐదునా?
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్, లక్ష ఇరవై ఐదు వేల one lakh twenty five thousand చెప్తున్నాడు. మంచి సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చారన్న?
మా తుమ్మల బీడప్ప.
తుమ్మల వీడి పేరు మళ్ళీ సెల్ నెంబర్ చెప్పండి.
మల్లేష్. తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు. పళ్ళను కడబలు వేసినాయి.
కడపలు వేసినాయి.
గెలు ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతారండి.
ఇప్పుడు ఎట్లుండే ఎట్లేపా
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి. పొడిచేది కానీ ఏమన్నా అనేది కానీ ఏమన్నా ఏముంది.
ఏం పిల్లలకి బట్టి ఏమన్నా.